హాయ్ ఫ్రెండ్స్, నేను నందాను. చూడండి, మనం ఇక్కడ చూసినట్లయితే పులివెందుల బాకరాపురంలోకి వర్క్ చేయడానికి వచ్చాము. చూడండి, మనం ఇక్కడ వర్క్ చేయడానికి వచ్చాము. మనం మెయిన్ మెయిన్ వాకిలి ఇది. మెయిన్ వాకిలికి చూడండి ఎలా చెదులు పట్టిందో. ఇట్లా ప్రతి ప్రతి వాకిలికి మనకు ఇట్లా చెదులు పట్టి ఉంటుంది. చూడండి, మొత్తం వాకిళ్ళకి అన్ని దానిలకు చెదులు పట్టి ఉంది. మీ ఇళ్ళల్లో కొని ఎక్కడన్నా కానీ అట్లా వాకిలి పట్టీల కాడ ఏడన్నా కానీ ఉంటే చూడండి. ఇదంతా మనం చూసినట్టయితే వుడ్ వర్క్ అదంతా దానికంతా మొత్తం వచ్చింది. కానీ మనం దానికి నీట్గా మందు నింపేసాము ఫుల్ ఫుల్గా. కానీ దానికి ఇంకా పీకే పట్టదు. ఈరోజు అయితే మనం పీకేకోకుండా వర్క్ చేసాం. అతనే ఓనరు. నన్ను కొని వీడియో ఎత్తు, నన్ను కొని చూపి వాళ్ళకు, నేను గుని చెప్తాను అన్నాడు. ఆ మంచిగుని మనం ఇక్కడ చూసినట్లయితే అట్లా ఉంటుంది. మనం వాళ్ళ ఇంట్లో చూడండి బొద్దింకలు ఎలా ఉన్నాయో. అసలు బొద్దింకలు విపరీతంగా ఉన్నాయి చూడండి. మనం చూసినట్లయితే బొద్దింకలు, బల్లులు, రిల్లలు అలాంటివన్నీ కొని చనిపోతాయి. చూడండి ఎలా తనకలాడుతున్నాయో. అట్లా మన ఇళ్ళల్లో కొని ఎక్కడన్నా కానీ బల్లులు, రిల్లలు, బొద్దింకలు అలాంటివన్నీ ఉన్నా కానీ ఖచ్చితంగా మనం అయితే వర్క్ చేయించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye. ఎక్కడన్నా ఉన్నా కానీ ఖచ్చితంగా చెప్పండి ఫ్రెండ్స్. Thank you, bye.